ఢిల్లీ క్యాపిటల్స్ అలాగే రాజస్థాన్ రాయల్స్ మధ్య జరిగిన ఉత్కంఠభరితమైన మ్యాచ్ సూపర్ ఓవర్కు దారితీసింది. మొదట బ్యాటింగ్ చేసిన ఢిల్లీ నూట ఎనభై ఎనిమిది పరుగులు చేయగా రాజస్థాన్ కూడా నూట ఎనభై ఎనిమిది పరుగులు మాత్రమే చేయగలిగింది. సూపర్ ఓవర్లో రాజస్థాన్ పదకొండు పరుగులు చేస్తే ఢిల్లీ నాలుగు బంతుల్లోనే లక్ష్యాన్ని సాధించి ఐపీఎల్లో ఐదో విజయాన్ని తన ఖాతాలో వేసుకుంది. ఈ విజయంతో ఢిల్లీ జట్టు అగ్రస్థానానికి చేరుకుంది. అయితే సూపర్ ఓవర్ ద్వారా మ్యాచ్ విజేతను నిర్ణయించడం అనేది నాలుగేళ్ల అనంతరం ఇదే జరిగింది. అయితే ఇక ముఖ్యంగా ఢిల్లీ విషయంలో అయితే అది నాలుగేళ్ల తర్వాతనే చెప్పుకోవాలి. ఇక రాజస్థాన్ ఇన్ని రాజస్థాన్ ఇన్నింగ్స్ చివరి ఓవర్తో పాటు సూపర్ ఓవర్లో కూడా అత్యద్భుతమైన బౌలింగ్ చేసి సూపర్ ఢిల్లీ సూపర్ విక్టరీకి ప్రధానమైన కారణమయ్యాడు మిచెల్ స్టార్క్. ఇక సూపర్ ఓవర్లో తడబడి రాజస్థాన్ రాయల్స్ జట్టు పరాజయాన్ని చవిచూడాల్సి వచ్చింది. ఐపీఎల్ రెండు వేల ఇరవై ఐదు సీజన్లో భాగంగా ఢిల్లీలోని అరుణ్ జైట్లీ స్టేడియంలో స్టేడియంలో మొదటగా రాజస్థాన్ రాయల్స్ ఫీల్డింగ్ చేశారు. టాస్ గెలిచి రాజస్థాన్ జట్టు బౌలింగ్ ఎంచుకుంది. ఢిల్లీ క్యాపిటల్స్ జట్టును బ్యాటింగ్కు ఆహ్వానించింది. ఢిల్లీ జట్టు నిర్ణీత ఇరవై ఓవర్లలో ఐదు వికెట్ల నష్టానికి నూట ఎనభై ఎనిమిది పరుగులు చేసింది. రాజస్థాన్ రాయల్స్ నూట ఎనభై తొమ్మిది పరుగుల లక్ష్యాన్ని ముందు ఉంచింది. ఓపెనర్ అభిషేక్ పోరెల్ ముప్పై ఏడు బంతుల్లో నలభై తొమ్మిది పరుగులు చేయగా ఢిల్లీ క్యాపిటల్స్లో టాప్ స్కోరర్గా నిలిచాడు. ఢిల్లీ జట్టు తరఫున అభిషేక్ పోరెల్తో పాటు కేఎల్ రాహుల్ కూడా ముప్పై ఎనిమిది పరుగులు చేశాడు. అక్షర్ పటేల్ ముప్పై నాలుగు, రిషబ్ స్టబ్స్ ముప్పై నాలుగు, ఆశుతోష్ శర్మ పదిహేను ఇలాగా అందరూ బాగానే రాణించారు. ఇక ఢిల్లీ క్యాపిటల్స్ అనంతరం వికెట్ పడిపోవడంతో నెమ్మదిగా ఆడింది. గత మ్యాచ్లో అద్భుతంగా ఆడిన కరుణ్ నాయర్ ఈ మ్యాచ్లో ఒక్క పరుగు చేయకుండానే రన్అట్గా వెనుతిరిగాడు. ఇక చివరి ఐదు ఓవర్లలో ఢిల్లీ క్యాపిటల్స్ ఒక వికెట్ మాత్రమే కోల్పోయి డెబ్బై ఏడు పరుగులు చేసింది. రాజస్థాన్ బౌలర్లలో జోఫ్రా ఆర్చర్ రెండు వికెట్లు తీగా మతీష్ మహేష్ పతిరణ, వనిందు హసరంగా తలొక వికెట్ తీశారు. నూట ఎనభై తొమ్మిది పరుగుల లక్ష్యంతో బరిలోకి దిగిన రాజస్థాన్ రాయల్స్ ఓపెనర్లు సంజు శాంసన్ ముప్పై ఒక్క పరుగులు చేసి రిటైర్డ్ హట్గా వెనుతిరిగాడు. జైస్వాల్ హాఫ్ సెంచరీతో రాణించాడు. గాయం కారణంగా సంజు శాంసన్ పెవిలియన్కు చేరడంతో క్రీజ్లోకి వచ్చిన రియాన్ పరాగ్ తీవ్రంగా నిరాశపరిచాడు. ఎనిమిది పరుగులు మాత్రమే చేశాడు. అనంతరం వచ్చేసిన నితీష్ రాణా హాఫ్ సెంచరీతో అద్భుతంగా రాణించాడు. నితీష్ రాణా తర్వాత ధ్రువ్ జురెల్ ఇరవై ఆరు పరుగులకే ఇరవై ఆరు పరుగులకే అవుట్ అయిపోయాడు. కానీ చివరి ఓవర్లో తొమ్మిది పరుగులు అవసరమైన సమయంలో మిచెల్ స్టార్క్ అద్భుతంగా బౌలింగ్ చేసి కేవలం ఎనిమిది పరుగులు మాత్రమే ఇచ్చాడు. ఈ క్రమంలో మ్యాచ్ టైగా ముగిసింది. దీంతో సూపర్ ఓవర్ గురించి చెప్పుకోవాలంటే సూపర్ ఓవర్లో ఢిల్లీ తరఫున మిచెల్ స్టార్క్ అద్భుతంగా బౌలింగ్ చేశాడు. నాలుగు బంతులు మాత్రమే ఆడిన రాజస్థాన్ రాయల్స్ పదకొండు పరుగులు చేసి రెండు వికెట్లు కోల్పోయింది. సూపర్ ఓవర్లో రెండు వికెట్లు కోల్పోతే తర్వాత ఆడే అవకాశం ఉండదు. పన్నెండు పరుగు పన్నెండు పరుగుల లక్ష్యంతో బరిలోకి దిగిన ఢిల్లీ కేవలం నాలుగు బంతుల్లోనే విజయాన్ని సాధించింది. ఢిల్లీ బ్యాటర్లు ఏడుగురు రిషబ్ స్టెప్స్ ఆరు సూపర్ ఓవర్తో రాణించారు. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.